Hi friends, middle class రుచులకి స్వాగతం. ఎండు నెత్తళ్ళు కోడిగుడ్లు పులుసు పెట్టుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కోడిగుడ్లు, ఎండు నెత్తళ్ళు, చింతపండు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులో నూనె వేయాలి. నూనె వేడయ్యాక పసుపు వేయాలి. నూనె వేడయ్యాక గుడ్లను వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. తరువాత నెత్తళ్ళు వేయించాలి. తరువాత మరి కొంచెం నూనె వేసుకొని జీలకర్ర, పోపులు వేసుకోవాలి. తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలను ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకొని టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా బాగా మగ్గడానికి సాల్ట్ను స్పూన్డు వేసుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత రుచికి తగినంత కారం వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత వేయించిన కోడిగుడ్లను, వేయించిన నెత్తళ్ళను వేసుకొని బాగా కలుపుకోవాలి. కోడిగుడ్లు, నెత్తళ్ళు బాగా ఫ్రై అయిన తర్వాత చింతరసాన్ని వేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత చికెన్ మసాలా కొంచెం వేసుకోవాలి. మరి కొంచెం ఉడికాక స్టవ్ ఆపేయండి. ఎంతో రుచికరమైన కోడిగుడ్లు ఎండు నెత్తళ్ళ పులుసు తయారైనట్టే. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళను సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.